కీర్తనల గ్రంథము అరవై ఐదవ అధ్యాయాన్ని చదువుకుందాం. మరి ఇది రాసినటువంటి వ్యక్తి కూడా దావీదు గారే. దేవా, సియోనులో మౌనముగా నుండుట నీకు స్తుతి చెల్లించుటే, నీకు మ్రొక్కుబడి చెల్లింపవలసి ఉన్నది. ప్రార్థన ఆలకించువాడా, సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు. నా మీది మోపబడిన దోషములు భరింపజాలనివి. మా అతిక్రమముల నిమిత్తము నీవే ప్రాయశ్చిత్తము చేయుదువు. నీ ఆవరణములలో నివసించునట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకొనువాడు ధన్యుడు. నీ పరిశుద్ధాలయము చేత, నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము. మాకు రక్షణకర్తవైన దేవా, భూదిగంతముల నివాసులకందరికీ, దూర సముద్రము మీదనున్న వారికి ఆశ్రయమైన వాడా, నీవు నీతిని బట్టి భీకర క్రియల చేత మాకు ఉత్తరమిచ్చుచూ ఉన్నావు. బలమునని నడికట్టుగా కట్టుకొనిన వాడై తన శక్తి చేత పర్వతములను స్థిరపరచువాడు ఆయనే. ఆయనే సముద్రముల ఘోషను, వాటి తరంగముల ఘోషను అణుచువాడు, జనముల అల్లరి చల్లార్చువాడును. నీ సూచక క్రియలను చూచి దిగంత నివాసులను భయపడుదురు. ఉదయ సాయంత్రముల ఉత్పత్తులను నీవు సంతోషభరితములుగా చేసి ఉన్నావు. నీవు భూమిని దర్శించి దాన్ని తడుపుచున్నావు, దానికి మహదైశ్వర్యము కలుగజేయుచున్నావు. దేవుని నది నీళ్లతో నిండి ఉన్నది. నీవు భూమిని అట్లు సిద్ధపరిచిన తరువాత వారికి ధాన్యము దయచేయుచూ ఉన్నావు. దాని దిక్కులను విస్తారమైన నీళ్లతో తడిపి దాని గనిమలను చదును చేయుచున్నావు. వానజల్లు చేత దానిని పదును చేయుచున్నావు. అది మొలకెత్తగా నీవు దాన్ని ఆశీర్వదించుచున్నావు. సంవత్సరమును నీ దయా కిరీటమును ధరింపజేసి ఉన్నావు. నీ జాడలు సారము వెదజల్లుచున్నవి. అడవి బీడులు సారము చిలకరించుచు ఉన్నవి. కొండలు ఆనందమును నడికట్టుగా ధరించుకొని ఉన్నవి. పచ్చిక పట్లు మందలను వస్త్రముల వలె ధరించి ఉన్నవి. లోయలు సస్యములతో కప్పబడి ఉన్నవి. అన్నీయు సంతోషధ్వని చేయుచున్నవి, అన్నీయు గానము చేయుచున్నవి. ఆమేన్. Praise the lord అండి. మరి దేవునిని స్తుతించుట. దేవా, సియోనులో మౌనముగా ఉండుట నీకు స్తుతి చెల్లించుటే. ఎలాగైనా కావచ్చు, కానీ మనం అసలు ఏం చెయ్యాలి దేవునికి? ఏమిస్తే ఆయన సంతోషిస్తాడు అంటే ఏమొద్దు, స్తుతి. స్తుతికి పాత్రుడు, స్తోత్రార్హుడు, నిరంతరము ఆయన స్తుతులపైన ఆసీనుడుగా ఉండే దేవుడు కనుక ఆయన కోరుకునేది ఏంటంటే స్తుతి. స్తుతి యాగమును మీరు అర్పించండి అంటాడు. ఆ స్తుతిని మనం చెల్లించాలి. ఇంకా ఆయనకి ఏం చెల్లించాలంట? నీకు మొక్కుబడి చెల్లింపవలసి ఉన్నది. ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నీ వద్దకు వస్తారు. ఎవరెవరు వస్తారు? ప్రార్థన ఆలకించువాడా. మంచి పేరు పెట్టాడండి దావీదు గారు దేవునికి. ఏమని? ప్రార్థన ఆలకించువాడా. భక్తుడు ఒక పాట రాశాడు, ఏమని అంటే, ప్రార్థన ఆలకించువాడా, నా ప్రార్థన ఆలకించుమా, నీ సన్నిధిలో ప్రార్థించగా నా ప్రార్థన ఆలకించుమా. ఏం చేయాలంట ఆయన? ప్రార్థన ఆలకించాలి. మన ప్రార్థన విని దానికి జవాబు ఇవ్వాలి. ఆయన చెవి యొగ్గి మన ప్రార్థనలు వినే దేవుడు. ఆయన చెవులు మందంగా లేవు. మనం చేసే ప్రార్థనల వైపు ఆయన వింటూ ఉన్నాడు. మనం ఏది చెప్తున్నామో, ఏది అడుగుతున్నామో వినే దేవుడు, చూసే దేవుడు. ఆయన కనుదృష్టి భూసంచారం చేస్తాము. భూలోకం అంతా కూడా ఆయన చూస్తూ ఉన్నాడు. నరులను పరిశీలించి తెలుసుకుంటా ఉన్నాడు. ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నీ వద్దకు వస్తారయ్యా. నా మీద మోపబడిన దోషములు భరింపజాలనివి, మా అతిక్రమముల నిమిత్తము నీవే ప్రాయశ్చిత్తం చేస్తావు. ఎవరు చేయగలరండి? అతిక్రమములను తీసివేయగలిగినటువంటి అధికారం ఎవరికి ఉంది? ఏదైనా ఒక విడుదల కలగాలి లేదా విముక్తి చేయాలి అని అంటే దాని మీద రైట్స్ ఉన్న వాళ్ళే చేయాలి కదా. ఫర్ ఎగ్జాంపుల్, మనము ఒక తప్పు చేసాము. తప్పు చేసామంటే ఆ తప్పు దానికి ఎవరైతే హెడ్ ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అపాలజీ చెప్తే వాళ్ళు క్షమిస్తే దాన్ని మాఫ్ చేస్తారు కదా. సో దేవుడు కూడా అంతే. దేవుడు ఏం చేస్తాడో తెలుసా? అతిక్రమములను ఆయన మనల్ని ప్రాయశ్చిత్తం కలగజేస్తాడు వాటి నుంచి. అందుకే అంటాడు కదా, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును.
కనుక నా మీద మోపబడిన దోషములు భరింపజాలనివి. చాలాసార్లు అనేకులు మన మీద దోషములు మోపుతూ ఉంటారు. మనం చేయని వాటికి మనము మాటలు పడాల్సి వస్తూ ఉంటుంది. అనిపించిద్ది కదా, నాకెందుకు ఈ నిందలు, నాకెందుకు ఈ అవమానాలు, నాకెందుకు ఇట్లా వస్తున్నాయి అని. అయితే మన మీద మోపబడ్డాయి అవి. దేవుడు ఏం చేస్తాడు తెలుసా? వాటిని ఒకానొక రోజు తీసివేస్తాడు. నిందకు ప్రతిగా పూదండనిస్తాడు ఆయన. సో కనుక నా మీద మోపబడిన దోషములు భరింపజాలనివి, మా అతిక్రమముల నిమిత్తము నీవే ప్రాయశ్చిత్తము చేదువు. నీ ఆవరణములలో నివసించున్నట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకొని వాడు ధన్యుడు. నీ పరిశుద్ధ ఆలయము చేత నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము. మా రక్షణకర్తవైన దేవా, బూదిగంతముల నివాసులందరికీ దూర సముద్రం మీద నున్న వారికి నీ ఆశ్రయమైన వాడా. ఎవరంట దేవుడు? బూదిగంతముల నివాసులు. ఆయన ఏమంటాడండి? బూదిగంత నివాసులారా, మీరందరూ నా వైపు చూసి రక్షణ పొందండి. బూదిగంత నివాసులందరికీ ఆయన ఏం చేస్తున్నాడు? పిలుపునిస్తా ఉన్నాడు. ఆయన ఎవరంట? అందరికీ ఆశ్రయమైనటువంటి వాడు. ఈనాడు మనం చూస్తూ ఉంటే రోడ్డు పక్కన చాలామంది నిరాశ్రయులుగా ఉంటారు. నేను వారి గురించి ఆలోచన చేస్తూ ఉంటాను. పాపం చలిగా, ఇప్పుడు చలికాలంగా ఉంది, వాళ్ళు ఎలా నిద్రపోగలుగుతారు? ఇంట్లో ఉండి సైతమే మనము వేడి కావాలంటే హీటర్స్ పెట్టుకుంటాము, మరి చక్కగా వేడి నీళ్ళతో స్నానాలు చేస్తాం కదా. వారిని చూసినప్పుడు నాకు అనిపిస్తుంది ఏంటంటే, నిజముగా అంటే దేవుడు ఆశ్రయించిన వారికి ఒక ఆశ్రయ స్థానముగా ఉంటాడు. దేవుణ్ణి తెలుసుకుని దేవుణ్ణి అడిగేటువంటి వారికి దేవుడు ఆశ్రయముగా నిలబడతాడు. నిజముగా వారిని అనుకుంటాను, నిరాశ్రయులుగా వారు అక్కడ పడి ఉంటా ఉంటే చాలా జాలి కలుగుతుంది. ప్రభువా, వీరిని మీరు దర్శించండి అని అడుగుతాను వెంటనే వాళ్ళని చూసినప్పుడు. ఎందుకనంటే నిజంగా అండి, మనము మన హృదయము ఎప్పుడు కూడా ఏంటంటే ఆ ఆ యొక్క దయను మనం చూపించగలగాలి. ఎవరైనా అవసరతలో ఉన్నారు అంటే మనకు చేతనైంది మనం చెయ్యాలి. ఏదో ఎక్కువ ఎక్కువగా మనం ఏదో కొన్ని లక్షలు పెట్టి మనం ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. కానీ వారికి ఒకవేళ ఆకలిగా ఉంటే ఒక పది రూపాయలు ఇస్తే చాలు. వాళ్ళు ఒక టిఫిన్ చేయడానికో టీ తాగటానికో మనం హెల్ప్ చేస్తే చాలు. అంటే మనం ఏదో వాళ్ళని లైఫ్ టైం మనం ఏం పోషించట్లేదు, కానీ మనకున్న దానిలో నుంచి ఎంతో కొంత. అందుకే మనం ఏదన్నా క్రిస్మస్ టైంలో కానీ ఇట్లాంటి టైంలో దుప్పట్లు అవి ఇవి సర్వ్ చేస్తూ ఉంటారు కదా. ఎందుకని అంటే ఆ టైంలో అది పండగ సందర్భోచితంగా కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, పేదవారికి సహకరించే వారిగా మనం ఉండాలి.
దేవుడు మనకి ఇచ్చిన దానిలో నుంచి మనము కూడా ఇతరులకు సహాయం చేయాలి. అందుకని ఎవరైతే ఇక్కడ ఏమంటున్నాడంటే, భూమి మీద ఉన్నటువంటి నివాసులందరికీ, దూరం సముద్రం మీద ఉన్నటువంటి వారందరికీ కూడా ఆయన ఎవరంట? ఆశ్రయమైన దేవుడు. ప్రతి ఒక్కరికి ఆయన దేవుడేనండి. ఎవరికి దేవుడు కాకుండా లేడు. సర్వం భూలోకములో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఆయన ఏమో ఏమంటున్నాడంటే ఆశ్రయమైనటువంటి వాడు. నీవు నీతిని భీకర క్రియల చేత మాకు, నీ నీతిని బట్టి భీకర క్రియల చేత మాకు ఉత్తరపించుచున్నావు. బలముననే నడికట్టుగా కట్టుకుని వాడే. ఆమేన్. సో కట్టుకొనిన వాడై తన శక్తి చేత పర్వతములను స్థిరపరచువాడు ఆయనే. ఎవరంట ఆయన? తన శక్తి చేత పర్వతములను స్థిరపరచువాడు. పర్వతం అంటే మనకు తెలుసు కదండి. పర్వతం అంటే ఏదో మనం అనుకునేంత ఈజీగా ఉంటుందా? పర్వతాలు అనేవి భూమి ఎప్పుడైతే ఏర్పడిందో అప్పుడు మరి పర్వతాలు కూడా ఏర్పడ్డాయి. కొండలు, పర్వతాలు ఇవన్నీ మనం కదల్చలేము, వాటిని ఏం మార్చలేము. అయితే వాటిని స్థిరపరచువాడు ఆయన. భూమి మీద సర్వాధికారం కలిగిన దేవుడు కదా. అందుకే అంటున్నాడు ఆయన ఎవరంట? పర్వతములను సైతం స్థిరపరచగలిగినటువంటి దేవుడు. అలాంటి దేవునికి మనం ఎంతండి? పర్వతాలు ఎంత ఎంత ప్లేస్ని ఆక్రమిస్తాయి? ఎలా ఉంటాయి అవి? మనిషి ఎంత మాత్రం వాళ్ళు కదా. ఆయనే సముద్రముల ఘోషను, వాటి తరంగముల ఘోషను అణుచువాడు. సముద్రం దగ్గరికి వెళ్తే ప్రశాంతంగా కూర్చుంటాం మనమైతే, కానీ సముద్రం ఎలా ఉంటుందండి? ఆ ఒడ్డును చూస్తే గలిబిలి గందరగోళంగా ఉంటా ఉంటుంది. ఒక ఒకటి బయటకు వస్తూ ఉంటే తెప్ప రెండోది లోపలికి వెళ్తూ ఉంటే ఆ ఒడ్డునంతా కూడా ఆ సౌండు ఒక క్షణమన్నా ఆగుతుందా? దానిని ఘోష అంటున్నాడు. సముద్ర తరంగముల ఘోషను ఆయన ఏం చేస్తాడంట? అణుచును. అది ఎవరన్నా అణచగలరా అండి? సముద్రం దగ్గరికి వెళ్ళి సముద్రం ఆ అలలన్నీ ఆపేసి ప్రశాంతంగా ఉంచగలుగుతారా సముద్రాన్ని? అది దేవుడు ఒక్కడికే సాధ్యమైంది. ఆ దేవుడు ఏం చేశాడు తెలుసా? ఆ తరంగాలను ఆపటమే కాదు, వాటిని గోడ వలె నిలబెట్టి తన ప్రజలను దాని మీదుగా నడిపించిన దేవుడు ఆయన. సముద్రమును మొట్టమొదటిసారిగా, నేను అనుకోవటం ఇంకా ఎవరు చేయలేరేమో దాన్ని, పాయలుగా చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది ప్రభు అయినటువంటి దేవుడే. వారిని ఆరిన నేల మీద నడిపించాడు.
కదండి. నిజంగా నేను అనుకుంటాను, సముద్రం దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు కూర్చుని ఆలోచన చేయవచ్చు కూడా. సముద్రం దగ్గరికి వెళ్ళినప్పుడు మరి ఆ యొక్క ఆ తరంగాలను చూసినప్పుడు, లేదా ఆ సముద్రం యొక్క వైశాల్యం, దాని యొక్క విస్తా విస్తరణ ఎంతగా ఉంటుందంటే మన కనుచూపు మేర అందినంత లెక్క ఉంటుంది కదా. అలాంటి సముద్రాన్ని దేవుడు రెండు పాయలు చేసి ఆరిన నేలను వారిని ఎలా నడిపించి ఉంటాడో, ఇంత గొప్ప దేవుడు అసలు అని నేనైతే చాలా ఆశ్చర్యపోతూ ఉంటాను. ఎందుకని కొంచెం దూరం వెళ్ళేసరికి మనకు అసలు ఆ సముద్రం లోతు ఎంతో తెలుస్తుందా, తెలుసుకోగలుగుతామా? తెలీదు. ఎటు చూసినా చుట్టూ నీళ్ళే కనిపిస్తాయి. దానిని సైతము పాయలుగా చేయగలిగినటువంటి సమర్థుడు. ఎలా చేయగలిగాడు ఆయన? మహా ఇక్కడ చెప్పాడు కదా, ఎలాంటి దేవుడంట, బలముననే నడికట్టుగా కట్టుకొనినవాడు, పర్వతాలను స్థిరపరచువాడు, సముద్రాన్ని పాయలు చేసినవాడు, ఇంకా ఏం చేశాడు? నీళ్ల మీద నడిచినవాడు, ఇంకా ఏం చేశాడండి? నిజంగా ఆయన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు మనము తలుసుకుంటే మన ఊహకు కూడా అందవండి, మన జ్ఞానము సరిపోదు. కనుక అలాంటి దేవుడు సముద్ర తరంగముల ఘోషణ కూడా ఆయన అనుస్తాడు. జనముల అల్లరిని చల్లార్చువాడు, నీ సూచక క్రియలను చూచి దిగంత నివాసులు భయపడదు. ఇప్పుడే మనం మాట్లాడుకున్నాం, ఆయన సూచక క్రియలు, అద్భుతములు, ఆశ్చర్య కార్యములు. నిజముగా ఎంత ఆశ్చర్య కార్యములంటే దేవుడు చేసే మన జీవితాల్లో కూడా కొన్నిసార్లు ఇది అసాధ్యం, అసాధ్యం అనుకున్న వాటిని సుసాధ్యపరిచినటువంటి దేవుడు చాలామంది ఉన్నారండి మనకి. మరి అబ్రహాం విషయంలో దేవుడు చేసింది కూడా అద్భుతమే కదా. ఆయన ఎంత వయసులో కుమారుణ్ణి కన్నాడు? ఆ వయసులో కుమారుణ్ణి కనడానికి శారాకి మరి ఆ యొక్క స్త్రీ ధర్మం ఉడికిపోయింది అని చెప్తాడు దేవుడే. అయినను మృతతుల్యమైనటువంటి గర్భమును మరలా తిరిగి ఉజ్జీవింపచేసి తన ద్వారా ఒక కుమారుణ్ణి మరి దేవుడు వారికి అనుగ్రహించారు. అంటే అక్కడ ఏమీ లేదు చెప్పుకోవడానికి, కానీ ఏమీ లేని దగ్గర కూడా సమస్తాన్ని చేయగలిగినటువంటి వాడు. మోషే గారు చచ్చిపోవలసినటువంటి వాడు. ఆయనని వాళ్ళ తల్లి దాచలేక విడిచిపెట్టి ఇక ఈ బిడ్డను నేను పెంచలేను అనుకుని ఆమె నదిలో వదిలేసింది. అక్కడ మరణించవలసిన వ్యక్తి తిరిగి ఎక్కడికి వచ్చాడండి?
మరణ శాసనం వెలువడిన ఇంటి నుంచే వచ్చి ఆ ఇంటికే వెళ్ళి అక్కడే సకల విద్యలు యందు ప్రావీణుడయ్యి మరి ఆ యొక్క ఆ శాసనం రిలీజ్ చేసిన వారి కుమార్తె దగ్గరే పెరుగుతూ తన తల్లి పా తల్లి పాలనే మరి పానము చేస్తూ ఆ ఇంట సకల విద్యలు నేర్చుకుని చివరికి ఏమయ్యాడు ఆయన? ఇశ్రాయేలీలకు మరి యాజకుడయ్యాడు, ఆయన నడిపించే నాయకుడయ్యాడు కదా. ఎంత గొప్ప ఆశ్చర్య క్రియలండి ఇవి. కనుక జ్ఞాపకం చేసుకోవాలి, మన దేవుడు అలాంటి దేవుడు. కనుక ఆయనను మనము స్తుతింపబద్ధులమై ఉన్నాము. ఆయన ఇది కాదు, ఇది అసాధ్యం అన్నటువంటి వాటిని ఆయన ఏం చేసి చూపించగలడంటే సాధ్యపరచగలడు. కానీ నమ్ముట నీ వలనైతే నమ్మిన వానికి సమస్తం సాధ్యం. ఈ లోకానుసారమైనటువంటివి కాదండి. దేవుడు చిన్న చిన్నవి చేసి లేకపోతే పెద్ద పెద్దవి చేసి చాలామంది అంటారు, ఇది పెద్ద కార్యంలేండి, ఇది చిన్న కార్యంలేండి. చిన్న పెద్ద మనం చూస్తామండి, దేవుడు కాదు. దేవుని యొక్క శక్తి మహా మహా పెద్ద పెద్ద కార్యాలు చేయటానికి మరి కృప చూపుతాడు ఆయన. మన ఆలోచన ఎట్లా ఉంటుంది అంటే కొద్దిగా ఉంటుంది. అందుకే అంటాడు, మీ ఊహ మీ యొక్క ఆలోచన నా ఆలోచనలు వంటివి కాదు. దేవుని యొక్క ఆలోచన మన ఎడల చాలా వేరండి. ఆయన మనల్ని చాలా ఉన్నతంగా చేశాడు. ఆయన ఉద్దేశ్యము చాలా ఉన్నతమైనది మన ఎడల. అన్నిటినీ నోటితో చేసి సృష్టిని కలుగునుగాక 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 అని అన్నాడు. మనల్ని మాత్రం కలుగునుగాక అనలా, తీసుకుని చేతితో చేసుకుని మనలను ముద్దాడుతూ ఆయన జీవావాయువుని మనలోనికి ఊదాడు. ప్రతి ఒక్క మనిషి ఈరోజు ఎలా యూనిక్ అయ్యాడండి? నిజంగా ఒకళ్ళ తమ్ము ప్రింట్ ఒకళ్ళు కలుస్తుందా? ఒకళ్ళ ఐరిష్ ఒకళ్ళ కలుస్తుందా? ఎందుకని ఎంత ప్రత్యేకమో తెలుసా మనము? Very specified. నేను అనుకుంటాను ఒక వేలు గీతలు ఎన్నిసార్లు మార్చినా సరే ఎంత మార్ ఎంత మార్చగలుగుతాం మనం? కానీ దేవుడు ఏం చేశాడో తెలుసా అండి? ప్రతి ఒక్కరి ఫింగర్ ప్రింట్ సపరేట్, ప్రతి ఒక్కరిది యూనిక్, ప్రతి ఒక్కరి కంటి యొక్క ఐరిష్ వేరు. ఎలాగ ఇది సాధ్యం? ప్రపంచం మొత్తంలో ఎంతమంది జనాభా ఉన్నారు? వాళ్ళందరిది ఒకరితో ఒకళ్ళకి మ్యాచ్ కాదు. ఎందుకని?
అంటే నీవు ప్రత్యేకమైన దానవు, నీవు ప్రత్యేకమైన వాడవు. అందుకే అంటున్నాడు, నేను నిన్ను ఎలా చేసుకున్నానో తెలుసా అనే మరి నిన్ను నేను ఏర్పరచుకున్నాను. నీవు జన్మి నీవు పుట్టక ముందే నేను నిన్ను ఎరిగి ఉన్న దేవుణ్ణి. నీ ఎడల నాకు ఒక ఉన్నతమైన ఉద్దేశం ఉంది, ఒక ప్రణాళిక ఉన్నది. నా తలంపు నీ ఎడల వేరుగా ఉన్నది. కానీ నీవు దేవుని వైపు తిరిగితే ఆయన చిత్తాన్ని మన ఎడల నెరవేరుస్తాడు. ఆయన మాటకు మనం లోబడితే ఆయన మనకి తన ఉద్దేశాలను బయలుపరుస్తాడు. నిజముగా ఈ లోకంలో మరి అపోస్తులుడైనటువంటి పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు తనకు దేవుని ఉద్దేశం తెలియదు. దేవుని ఎరగని వ్యక్తిగా ఉన్నంతకాలం, దేవుని ప్రేమను తెలుసుకోనంతకాలం మనుషులను హింసిస్తా వచ్చాడు. దేవుని బిడ్డల మీద అసూయ చూపిస్తూ వారిని అనేక శ్రమలు పెడుతా వచ్చాడు. ఎప్పుడైతే దేవుడు తనను పట్టుకున్నాడో తను శ్రమ పడటానికి ఇష్టపడ్డాడు. మరణమైనను, ఆ చావైనను, బ్రతుకైనను నేను దేవుని కోసం నిలబడతాను. ఎలాగ సేవ చేశాడంటే నిజముగా ఆయన కట్టినన్ని సంఘాలు, ఆయన చేసిన సేవ ఎంత గొప్ప సేవ చేశాడండి. దేవుని ఉద్దేశం తెలిసిన తరువాత తన జీవితాన్ని మలుచుకున్న విధానం. మనము కూడా దేవుడు మన ఎడల ఒక ప్రణాళికను కలిగి లోకానికి మనల్ని తీసుకొని వచ్చాడు. కానీ మనం ఏం చేస్తా ఉన్నామంటే మనకు చాలా పనులుంటాయి, మనం చాలా మరి అది చెయ్యాలి, ఇది చెయ్యాలి, అది చెయ్యాలి, ఇది ఓకే అన్నీ చెయ్యాలి. కానీ అన్నిటితో పాటుగా దేవుని ఉద్దేశాన్ని మనం అడగాలి. ప్రభువా, నా ఎడల నీ ఉద్దేశం ఏమైనదో నాకు తెలియజెప్పు, నేను దానిని అనుసరించి దానిని నేను నెరవేర్చడానికి నీ కృప చూయించు అని మనం అడగగలగాలి. అలా అడిగితే దేవుడు తన యొక్క ఉద్దేశాన్ని మనకు బయలుపరుస్తాడు, దానిని మన ఎడల నెరవేరుస్తాడు. కనుక జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకా ఏమంటున్నాడంటే, అయ్యా నీవు మరి సంవత్సరం అనే దయా కిరీటాన్ని ధరింపజేశావు. ఏం చేశాడు మనకి? ఈ సంవ ఈ నెలంతా నూతన సంవత్సర వేడుకలు జరుపుకుంటా ఉన్నాం కదా. ఎవరు కనిపించినా సరే హ్యాపీ న్యూ ఇయర్ సార్ అంటున్నాం ఈ నెల వరకు. నెక్స్ట్ ఇయర్ నుంచి, నెక్స్ట్ మంత్ నుంచి ఇంకా న్యూ ఇయర్ అయిపోయింది, పాత ఇయర్ అయిపోతుంది అది. అయితే సంవత్సరం వెంబడి సంవత్సరాన్ని దేవుడు మనకి ఇస్తున్నాడంటే మనం నూతన పరచబడాలి, దేవుని ఉద్దేశాలు మన ఎడల నెరవేర్చబడాలి, దేవునిని ఎరిగిన వారిగా మనం జీవించాలి. అప్పుడు మన సారం, ఆయన అంటే నీ జాడలు సారం వెదజల్లుచున్నవి, అడవి బీడులు సారమును చిలకరించుచున్నవి, కొండలు ఆనందమును నడికట్టుగా ధరించుకొని ఉన్నవి. పచ్చిక పట్లు మందలను వస్త్రముల వలె ధరించుకుని ఉన్నవి. లోయలు సస్యములతో కప్పబడి ఉన్నవి. అన్నీ సంతోషధ్వని చేయుచున్నాయి, అన్నీ గానము చేయుచున్నవి. ఏం చేస్తున్నాయంట? అంతా కూడా సంతోషిస్తూ ఉన్నాయి, గానం చేస్తూ ఉన్నాయి. ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పున ఆనందించుడి అంటాడు. మనం కూడా దేవుని కృపను పొందుకున్న మనం ఎల్లప్పుడూ దేవుని యందు ఆనందించే వారిగా మనం ఉండాలి. దేవునిని సంతోషపరిచే వారిగా ఉండాలి. దేవుని ఉద్దేశమును, ఆయన తలంపులు, ఆయన చిత్తము మన ఎడల నెరవేర్చబడాలి. ఎప్పుడు నెరవేర్చబడుతుంది అంటే మనం మనం మొత్తంగా దేవునికి అప్పగించుకున్నప్పుడు, ప్రభువా నా ఎడల నీ ఉద్దేశం ఏదై ఉందో, నేను ఈ లోకానికి తేబడటానికి గల కారణం ఏంటో నీకు తెలుసు, కనుక ఈ లోకములో ఈ శరీరంతో ఉండగానే నేను నీ చిత్తాన్ని నెరవేర్చాలి, నీ ఉద్దేశాన్ని నెరవేర్చాలి, నేను నీ వైపు చూసి రక్షణ పొందాలి. ఈ ప్రార్థన చేయాలండి మనం. ఈ ఉదయకాల సమయంలో దేవుడి మాటలు దీవించునుగాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడైన దేవా, జీవాధిపతి, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు నీ మాటలు ధ్యానం చేసుకోవటానికి నీవు చూపిన కృపను బట్టి స్తోత్రాలు ప్రభువా. అయ్యా, ఇప్పటి వరకు నీ మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు. నీవు భీకర కార్యములు చేయగలిగిన వాడు, ఎందుకనగా అవి మేము ఊహలకు అందనటువంటి కార్యాలు. అవి ఆలోచించినా సరే మేము వాటిని తెలుసుకోలేము. కనుక అలాంటి గొప్ప కార్యములు చేసే దేవునిని కలిగి ఉన్న మేము చాలా ధన్యులం ప్రభువా. కనుక ఈ ఉదయకాల సమయంలో అయా లైవ్లోకి చేరుకుడు వచ్చిన ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను నీవు దర్శించండి. వారి అవసరతలు నీ మహిమైశ్వర్యంలో తీర్చండి, వారిని ఆశీర్వదించండి ప్రభువా. ఇదిగో సంవత్సరం అనేది అయ్యి కిరీటాన్ని మా అందరికీ ధరింపజేసిన దేవుడవు గనుక ఈ సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు అయా నీ కాపుదల, నీ భద్రత ప్రతి ఒక్కరికి మీరు దయచేసి నూతన క్రియలను వారి జీవితాల్లో జరిగించమని యేసయ్య ఉదయకాల సమయంలో చిన్న ప్రార్థన మనం నీ పాదాలు యొద్దకు చేర్చుకొని ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని, ఈ దినము ఎవరెవరు ఏ ఏ పని పాటల్లోకి వెళ్తూ ఉన్నారు, అయా వారు ఏ ఏ పనులు తలపెట్టుకుంటూ ఉన్నారు, వాటన్నిటిలో అయా ఇదిగో మీరు తోడై ఉండి వారికి సహకారిగా ఉండి సహాయం చేయమని అయా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి.